కోవూరు లో డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరు ఎమ్మార్వో కార్యాలయం నందు మండల పరిషత్ కార్యాలయంలో డెబ్బై ఐదవ స్వాతంత్ర వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో సుబ్బయ్య గారు, ఎంపీడీఓ శ్రీహరి గారు, స్పెషల్ అధికారులు, స్కూల్ పిల్లలు పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి జాతీయ గీతాలతో జెండా వందనాలు చేశారు. కోవిడ్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సూచనలిచ్చారు.
సుఫలాం మలయజ శీతలాం మాతరం వందే మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాత.